vishnu mantram ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ముందుగా ఉగాది శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుండి రెండు వేల ఇరవై ఐదు ఉగాది వరకు కూడా ఈ సంవత్సరం మొత్తం మీద ద్వాదశి రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఎటువంటి నష్టాలు కానీ ఎటువంటి కష్టాలు కానీ ఏ విధంగా ఉండబోతుంది ఈ సంవత్సరం మొత్తం అనే విధాన్ని, అలాగే రాబోయే లాభాలను ఎలా కైవసం చేసుకోవాలి, రాబోయే నష్టాలను కష్టాలను ఎలా ఎదుర్కోవాలి, తెలివిగా ఈ సంవత్సరం మొత్తం మీద ఏ విధంగా మెలగాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. mesha rashi అంటే అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల కూటమినే mesha rashi గా పరిగణిస్తాం. అయితే mesha rashi వారికి ఉగాది క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యన క్రోధినామ సంవత్సరంలో ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉంది అంటే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగానే ఉందండి. అలా అని బ్రహ్మాండంగా ఉందని మాత్రం చెప్పలేను. ఎందుకంటే అలా చెప్పాక మీరు ఎక్కడికో ఆలోచనలకు వెళ్తారు. కానీ మీరు తెలివిగా ఉంటే మాత్రం బ్రహ్మాండంగా చేసుకోవచ్చు ఈ సంవత్సరాన్ని. ఎందుకంటే మీకు రాజపూజ్యం నాలుగు ఉంది అంటే మంచి గౌరవం, మర్యాదలు, పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మనకి ఎప్పుడైనా బాగుందాన్ని ముందు చూసుకోవాలి, దాంతో బాగులేని దాన్ని మనం ఈక్వల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఆదాయం ఎనిమిది ఉంది, వ్యయం పద్నాలుగు ఉందని కంగారు పడకండి. మీకు ఖర్చు అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంది కనుక మీరేం చేస్తారంటే అప్పుల్ని తీర్చడానికి ప్లాన్ చేయండి. అప్పుడు అనేది మీకు డబ్బు అనేది మీ దగ్గర నుంచి వేరొకరికి వెళ్ళిపోతుంది, మీ అప్పు కూడా తీరుతుంది. ఈ విధంగా ఉండండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అంటే గతంలో మీరు ఇవన్నీ దెబ్బలు తినే ఉన్నారు mesha rashi వారు, మీకు ఇంకా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కనుక ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు ఏ ఏ వారికి ఎలా ఉంటుంది అంటే విద్యార్థులకి విద్యార్థులకైతే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. విద్యార్థులకు మాత్రం మీకు మంచి పేరు వస్తుంది, మంచి ర్యాంకులు వస్తాయి. మీరు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నవి జరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలని ఆలోచన లేని వారు కూడాను సడన్గా ఒక సర్ప్రైజ్ లాగా విదేశాలకు వెళ్ళడం, అక్కడ చదువుకోవడం జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతాయి మీ mesha rashi వారికి. అలాగే మంచి ర్యాంకులు రావడం, అప్పుడప్పుడే ఏదో ఫ్రెండ్ చెప్పారనేసి ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయడం, దాంట్లో మీకు మంచి సీట్ రావడం, లేదంటే మంచి జాబ్ కొట్టడం ఇలాంటివి చేస్తారు. విద్యార్థులకు అన్నీ మంచిగా ఉందండి, చాలా బాగుంది. అయితే కొంచెం దూకుడు స్వభావం తగ్గించి స్నేహితుల కోసం కానీ లేదంటే ఫ్యామిలీ వాళ్ళ విషయాల గురించి ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోకుండా మీ ఫ్యూచర్ ప్లానింగ్ అనేది బాగా చేసుకున్నారంటే మాత్రం ఇప్పుడు చాలా చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. అయితే ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకైతే బాగుందండి. మీకు అనేది ఉన్న స్థాయిలోనే పేరు అనేది పెరుగుతుంది. అయితే మీరు శాలరీ కోసమో లేకపోతే ఇంకేదో మీకు నచ్చది అనేసి మీరు పనిచేస్తున్న సంస్థల్లో అనవసరంగా గొడవలు పెట్టుకోవద్దు. ఉన్న దగ్గరే ఉండడానికి చూడండి. ఎందుకంటే స్థాన బలం అనేది మంచిది కనుక మీరున్న దగ్గరే, గతంలో ఉన్న దగ్గరే ఉండడానికి ప్రయత్నించండి. అంతేకాని కొత్త ఉద్యోగాలని కానీ ఎవరో చెప్పారని ఏవో ఆలోచనలు మాత్రం చేయవద్దు. ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. మీరున్న ఉద్యోగంలో మీరు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటే మాత్రం ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే ఆ జీతానికే మీరు పనిచేస్తూ ఉంటే మీకు మంచి పేరు కూడా వస్తుంది. అలా కాకుండా మీరు ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టి ఇంకా మంచి జీతం కోసం ఆలోచిస్తే ఆ అవకాశాలు కొంచెం తక్కువ మీకు ఈ సంవత్సరం. అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉన్న ఉద్యోగమే చేసినట్లయితే మీకు అందరికీ బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అయితే కోరుకున్న ఉద్యోగం కావాలనే పట్టు పట్టకుండా ప్రైవేట్ రంగాల్లో కావచ్చు, ఏదైనా ఉద్యోగం కోసం వెళ్ళడం మంచిది. అన్ని విధాలుగా బాగుంటుంది, కలిసి వస్తుంది. అలాగే ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు వ్యాపారస్తులైతే మేషరాశి వారికి వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కానీ గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు మేషరాశి వ్యాపారస్తులు. ఈ సంవత్సరం మరి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు ఉందని బాధపడొద్దు. మీకు ఆదాయం ఎనిమిది ఉంది కనుక బాగానే ఉందండి. పద్నాలుగు వ్యయం ఉందంటే మీరు వ్యాపారాలకు పెట్టుబడులు పెట్టాలి కనుక ఆ విధంగా వెళ్ళండి. వ్యాపారస్తులకు మాత్రం బాగుంది. టెండర్లు వేసి వ్యాపారాలు చేసేవారికి, బిల్డర్లకి, వీళ్ళందరికీ కూడా మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఏ మాత్రం భయపడవలసిన అవసరం లేదు. చక్కగా వ్యాపారం వైపు మీరు దూసుకెళ్ళవచ్చు. అన్ని విధాలుగా వ్యాపారం కలిసి వస్తుంది. వ్యాపారంలో అన్ని విధాలుగా కూడాను మీ మాట సాగుతుంది. మీ మాట తీరుతో అన్నీ జరుపుకోగలరు. అయితే కోపాన్ని అదుపులో పెట్టుకోండి. దొంగ స్నేహితులు ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు నమ్మవద్దు. వ్యాపారస్తులు ఎవరు ఏంటి అని చెప్పారని తెలియకుండా అనుభవం లేని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టవద్దు. మీకంటూ ఒక అనుభవం తెచ్చుకోండి. లేదంటే ఆ వ్యాపారం కోసం అన్ని విధాలుగా కనుక్కొని ఆల్రెడీ వ్యాపారంలో అనుభవం ఉన్న వ్యక్తుల దగ్గర మీరు తెలుసుకొని ఆ వ్యాపారంలో ఇన్వాల్వ్ అవ్వండి. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ రాశి మేషరాశి స్త్రీలకు ఎలా ఉంది అంటే స్త్రీలకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్యం పట్ల కావచ్చు, లేకపోతే మీ ఫ్యూచర్ భవిష్యత్తు గురించి స్త్రీలు ఏ రంగంలో వెళ్ళాలనుకున్నా కలిసి వస్తుంది. అలాగే స్త్రీలకు నాయకత్వ రంగాలు అంటే ఎలక్షన్లో మీరు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గెలిచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అన్నీ కలిసి వస్తాయి. చాలా చాలా అనుకూలంగా ఉంది స్త్రీలకు. అలాగే జీవిత భాగస్వామితో కూడా స్త్రీలకు చాలా బాగుంది. పిల్లలతో కూడా బాగుందండి. ఈ సంవత్సరం మీకు చిన్నపాటి సమస్యలు ఏంటి అంటే మీరు అనుకున్న దగ్గర డబ్బు దొరకదు, కానీ వద్దనుకున్నప్పుడు డబ్బు వస్తుంది. అంటే అవసరాలకు డబ్బు రాదు, కానీ ఆ అవసరాలు తీరిన తర్వాత ఏదో విధంగా మీకు డబ్బు అనేది వస్తుంది. ఈ ఒక్క విషయంలో చిన్న ఇబ్బంది పడతారు తప్ప ఈ సంవత్సరం అంతా స్త్రీలకు చాలా బాగుందనే చెప్పాలి. అలాగే ఈ రాశిలో ఉన్న వృద్ధులకు అంటే అరవై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడాను చాలా అనుకూలంగా ఉంది. ప్రశాంతంగా కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యం అనేది గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు సహకరిస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. చాలా సంతోషమైన జీవితమే గడుపుతారని చెప్పాలి. ముందు ముందు మీకు ఇంకా మంచి రోజులే అనేవి ఉన్నాయనేసి ప్రశాంతంగా ఉండండి. లేనిపోని ఆలోచనలు వద్దు. కుటుంబంలో ఎవరిపైన కోపాలు వద్దు. దేని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. వృద్ధులు మాత్రం మీకున్న చేతుల్లో డబ్బుల్లో సగం డబ్బులు కుటుంబానికి ఇచ్చి మీ ఖర్చులకంటూ డబ్బులు ఉంచుకోండి. మీకు ఎటువంటి ఇన్కమ్ లేకపోతే ఇంట్లో వాళ్ళకి ఖర్చుల కోసం అడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా అడగడం, తక్కువ మొత్తంలో అడగడం చాలా మంచిది. అనవసరంగా విభేదాలు వద్దు అనే విధంగా ఉండండి. కూల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. అలాగే ఈ రాశిలో ఉన్న రైతులు, రైతులకైతే మాత్రం చాలా బాగుంది. మీకు కష్టపడతారు, మీ కష్టానికి ఫలితం దక్కుతుంది. అంటే మేషరాశిలో ఉన్న రైతులు ఎలాంటి వారంటే పట్టిందే పట్టు అన్నట్టు కష్టపడ్డానికి చూస్తారు, అనుకున్న పంట వేయడానికి చూస్తారు. కౌలుకు భూమి తీసుకొనైనా సరే అనుకున్న పంటలు పండించాలనే చాలా మొండి వైఖరి ఎక్కువ ఉన్నవారు. ఒక్కరైనా సరే పంట పనులు చేసుకునే రకం, పొలంలో ఒక కూలీలాగే ఎక్కువగా పనులు చేసుకునే వాళ్ళు వీరు. కనుక మీ ఆకాంక్షలన్నీ, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అన్ని విధాలుగా బాగుంటుంది. పంట మంచిగా చేతికొస్తుంది. పంట రూపంలో మంచి డబ్బును చూస్తారు. మీకు ఎటువంటి ఇబ్బందులు లేవండి. చాలా వరకు అనుకూలంగా ఉంది. చేయాలనుకున్న పనులన్నీ ప్రశాంతంగా చేయండి. ఏం ప్రాబ్లం లేదు. ఎక్కడా కూడా మీకు ఇబ్బంది వచ్చే విధంగా రైతులకైతే లేదు. అలాగే ఈ మేషరాశిలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, సినీ రంగంలో వెళ్ళాలనుకున్న వారు ఉన్నవారు కావచ్చు, ఇంకే రంగంలో అయినా పేరు ప్రఖ్యాతలు పబ్లిసిటీతోనే నడిచే వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడాను చాలా చాలా అనుకూలంగా ఉంది. మేషరాశిలో ఉన్న నాయకులందరికీ కూడా పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. గెలుపు మీ కైవసం అవుతుంది. మీరు సంతోషంగా ఉండవచ్చు. మీకు ఈ సంవత్సరం రాజకీయం చాలా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా కూడా అదృష్టం మీ వైపు తలుపు తడుతుంది. కనుక మీ స్వరానికి, మీ మంచి మనసుకి ఇప్పుడు గెలుపు అనేది మీకు వరిస్తుంది. అలాగే మీరు ఏ సినీ ఫీల్డ్లో ఉన్నా సరే మీకు మంచి అదృష్టం వస్తుంది. అంటే గొప్ప గొప్ప వాళ్ళ కళ్ళల్లో మీరు పడతారు. మీరంటూ ఒక స్థాయికి వెళ్తారు. మీరు అనుకున్న స్థాయి కంటే మించి వెళ్తారని చెప్పాలి ఈ సంవత్సరంలో. ఇలా ఉన్నవారికి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. అయితే పేరు కోసం పాకులాడేవారు డబ్బు కోసం ఆలోచించొద్దు. పేరు వచ్చే విధంగా ప్రయత్నాలు చేసుకోండి. చాలా వరకు బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందనే చెప్పాలి.
వివాహ ప్రయత్నాలు చేసుకున్న వారికి వివాహ యోగం ఉంది, వివాహం కలుగుతుంది. అలాగే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకున్న వారు కొంచెం దూకుడు స్వభావం తగ్గిస్తే మంచిది. ప్రేమ వివాహాలకి కొంచెం ఈ సంవత్సరం వెనకడుగు వేయడం మంచిది. ఒకవేళ చేసుకోవాలి అనుకున్న ఇరు వర్గాల ప్ర పెద్దలను ఒప్పించి చేసుకోవడం చాలా మంచిది. అలాగే సంతానం లేక సంతానం కోసం ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఈ mesha rashi వారికి ఈ మే తరువాత నుంచి సంతాన యోగం ఉంది, సంతానం కలిసే అదృష్టం ఉంది. ఈ సంవత్సరంలో మీకైతే అన్ని విధాలుగా బాగుంటుంది.